బెస్ట్ లా ఆఫ్ అట్రాక్షన్ మనీ అండ్ సక్సెస్ కోచ్ అయిన ప్రముఖ షేక్ అన్వర్ గారి చే మే ఎయిటీన్త్ హైదరాబాద్ లో జరిగిపోయే వన్ డే మ్యాజిక్ ఆఫ్ లా ఆఫ్ అట్రాక్షన్ అండ్ మిలినియర్ మైండ్ వర్క్ షాప్ కి రిజిస్టర్ చేసుకోండి వెల్కమ్ టు సుమంటివి నేను మీ సుమంటివి నాక్ ఎవరైనా సరే బిజినెస్ చేద్దాము అనుకునేటువంటి వాళ్ళకి కొన్నిసార్లు అంటే బిజినెస్ బాగుంది అనుకుంటారు కానీ సడన్ లాస్ చూస్తారు అప్పులు లేదా కొంతమందికి ఇండివిజువల్గానే ఎంత సంపాదించినా సరే డబ్బులు వారి చేతిలో ఉండవు గోచార రీత్యా దానికి గల ప్రధాన కారణాలు ఏంటి ఎలాంటి దోషాలు ఉంటాయి ఎస్పెషల్లీ బిజినెస్ చేసేటువంటి వాళ్ళకి ఎటువంటి దోషాలు ఉండటం వల్ల ఆ విధంగా జరిగే అవకాశం ఉంటుంది అండ్ ఎలాంటి దోషాలు కూడా ఉంటాయి ఆ వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం అనేది రోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజీ ఉమాగారు ఉన్నారు అదివారి మాట్లాడడం తెలుసుకుందాం నమస్కారం ఉమాగారు నమస్తే నాగరాజు గారు అకార్డింగ్ టు వేదిక యాస్ట్రాలజీ కనుక మనం చూసుకుంటే అండి ఎవరి దగ్గర ఉన్న డబ్బులు నిలవకుండా ఉండటానికి దానికి గల ప్రధాన కారణాలు ఎలాంటి దోషాలు ఉంటాయి ఎస్పెషల్లీ బిజినెస్కి వచ్చేటప్పటికీ ఎలాంటి దోషాలు ఉండటం వల్ల వాళ్ళు ఏ బిజినెస్ చేసినా సరే కలిసి రాని అవకాశం ఉండే ఉంటుందంటారు అసలు తప్పకుండా అండి బిజినెస్ అనేటువంటి విషయంలో మనం చూస్తే కనుక ఆస్ట్రాలజీలో నాలుగు రకాల దోషాలు అంటే చెప్పబడ్డాయి నాగరాజు గారు ధన దోషము రుణ దోషము విఘ్న దోషము స్థాన దోషము అని చెప్పి నాలుగు దోషాలు చెప్పబడ్డాయండి బిజినెస్ ముందుగా మనం ధన దోషం కోసం మాట్లాడుకోవాలి అనుకుంటే బిజినెస్ చేసేటువంటి అంశము డబ్బులు సంపాదించడం కోసము అనేటువంటి మాట మర్చిపోయి విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడుతూ డబ్బులు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో తెలియటువంటి పరిస్థితుల్లో ఇన్వెస్ట్ చేసి అంటే బిజినెస్ చేస్తున్నామనేటువంటిది డబ్బులు సంపాదించడానికి ఖర్చు పెట్టడానికో తెలియనటువంటి పరిస్థితుల్లో బిజినెస్ చేసే వాళ్ళకి ఇది చాలా యాప్ట్ అవుతుందండి ఇది ఎందుచేత వస్తుంది అంటే యాజ్ పర్ ఆస్ట్రాలజీ చూస్తే ద ఒరిజినల్ సెవెంత్ హౌస్ బిజినెస్ హౌస్గా చెప్పబడింది ఆ స్థానంలో కనుక రాహు కానీ అదే స్థానంలో శని భగవానుడు కానీ అదే స్థానంలో కేతుగ్రహము కానీ ఉన్నట్లయితే లేదా క్షీణ చంద్రుడు ఉన్నట్లయితే ఖచ్చితంగా బిజినెస్లో ధనదోషము అనేటువంటిది పడుతుంది దీని మూలాన పెట్టుబడి పెట్టడమే పెట్టుబడి పెట్టడమే అవుతుంది తప్ప వచ్చేటువంటిది ఏదీ కనబడదు మనం చూస్తే ఎక్కువ బిజినెస్లు ఇక్కడే ఫెయిల్ అవుతూ ఉంటాయండి ధన దోషంలోనే ఇరుక్కుపోతూ ఉంటారు ఎందుకు అని అంటే వాళ్ళు పెట్టుబడి పెడతారు శాలరీలు వాళ్ళు ఇస్తారు వాళ్ళ జేబులోంచి వెళ్ళేదే తప్ప వాళ్ళకు వచ్చేటువంటిది ఏదీ ఉండదు ఒకవేళ మీరు బిజినెస్ చేస్తూ ఈ రకమైనటువంటి ప్రభావాన్ని మీరు చూస్తూ ఉంటే దీనికి కారణము ధన దోషము అంటే ధనాన్ని ఎలా పెట్టాలి అంటే మనం చూసాం అనుకోండి ఆస్ట్రాలజీలో ద ఒరిజినల్ ట్వెల్త్ హౌస్ అండి అంటే పన్నెండవ స్థానము వ్యయ స్థానంగా చెప్పబడింది ఆ స్థానంలో బుధుడు కానీ శుక్రుడు బుధ శుక్రుల యొక్క కంజంక్షన్ ఉన్నప్పుడు చాలా మంది ఏంటంటే వ్యాపార నష్టము అనుకుంటారు కాదు ఇన్వెస్ట్మెంట్ అండి పెట్టుబడి అంటే కొన్ని యోగాలు వ్యాపార లక్షణాలకి దారితీస్తూ ఉంటాయి భద్ర మహాపురుష యోగం లాంటి యోగాలు అలాంటి వాళ్ళకి ఎక్కడ డబ్బులు పెట్టాలి ఏంటో తెలుస్తుంది ఎప్పుడైతే సరైనటువంటి వ్యాపార యోగం లేనప్పుడు వ్యాపారం పెట్టినట్లయితే ఈ యొక్క ధనదోషం వల్ల తీవ్రమైన నష్టాలు చూస్తారు అంటే ఇంకా బిజినెస్ దివాళా తీసేయడం తప్ప ఇంకా వేరే మార్గం ఉండదు ఇది ధనదోషంగా చెప్పబడింది ఇది జాతకం ద్వారా ఖచ్చితంగా తెలుస్తుంది అయితే ఇక రెండవది ఏంటి అంటే రుణ దోషము అనేటుంది అంటే చాలామంది అప్పులు తీసుకొచ్చి బిజినెస్ చేస్తుంటారు తర్వాత బిజినెస్ చేసిన తర్వాత అప్పులు బాగా అంటే వాళ్ళు ఏదైనా పెట్టుబడి పెట్టాలన్నా అప్పే దాన్ని రన్ చేయాలన్నా అప్పే అదే దివాళి తీసిన తర్వాత మళ్ళీ అప్పే దాని మీద మళ్ళీ అప్పు పెడుతూ ఉంటారు అంటే వ్యాపార లక్షణం ఏ స్థాయిలో మనం బిజినెస్ పెట్టాలి ఎంతట్లో బిజినెస్ పెట్టాలి ఆ డబ్బును మేనేజ్ చేసేటువంటి విధానం కూడా రుణదోషంగా దోషంగా చెప్పబడింది ఇది కుజుడి యొక్క సంచారం మీద ఆధారపడి ఉంటుంది రుణదోషము దోషము అనేది సెవెంత్ హౌస్లో కుజుడు స్థితిలో ఉండడము సెవెంత్లో లేకపోతే చంద్రుడు నీచ స్థితిలో ఉండడము ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి తెలియదు తెలియక ప్రాపర్ గైడెన్స్ లేక అప్పులు తీసుకొచ్చి పెట్టడము చాలా మంది చూస్తే ఒక వ్యాపారం పెడతారు అప్పు తీసుకొచ్చి బయటికి మాత్రం గాంభీర్యం లేకపోతే గాంభీర్యం లాగా గాంభీర్యం ఉంటుంది ఆ డబ్బులు తీసుకొచ్చి పెడతారు మళ్ళీ అయిపోతారు మళ్ళీ ఇంకో అప్పు తీసుకొచ్చి ఈ అప్పును కవర్ చేస్తారు మొత్తానికి దివాలా తీసేంత వరకు వాళ్ళు నష్టపోతున్నారంటే విషయాన్ని వాళ్ళు గుర్తించలేరు అంతే దీన్ని రుణదోషంగా చెప్పబడింది దీనివల్ల ఫ్యామిలీ మొత్తం అంతా కొలాప్స్ అయిపోతుందండి రుణదోషం కనుక ఉంటే జాతకంలో ఎవరు బిజినెస్ పెట్టాలి ఎవరిది బిజినెస్ నక్షత్రము ఎవరిది బిజినెస్ యోగం అనేటువంటిది కొన్ని నిర్ణయింపబడ్డాయి అవి తెలుసుకున్న తర్వాతనే వెళ్ళాలి జాతకంలో గ్రహాల యొక్క ప్లేస్మెంట్ ఆధారంగా ఏ బిజినెస్ పెడితే బాగుంటుంది కొంతమంది చూస్తే నాగరాజ్ గారు పార్ట్నర్షిప్లో లో వెళ్తారు పార్ట్నర్ బాగుపడతాడు కానీ ఈ వ్యక్తి తీవ్రమైన నష్టాలు పోతారు ఇది కూడా ఒక దోషంగా చెప్పబడింది జాతకం ద్వారా ఈ రుణ దోషం ఉందా లేకపోతే ఉమ్మడి వ్యాపారం చేస్తే బాగుంటుందా లేకపోతే స్వతహాగా ఇండిపెండెంట్గా చేస్తే బాగుంటుందో తెలుసుకుని ముందుకు వెళ్ళాలి ప్రతి గ్రహానికి సంబంధించి కొన్ని కారకత్వాలు చెప్పబడ్డాయి కొ ఫుడ్ బిజినెస్ పెడితే బాగుంటుందా లేకపోతే బట్టల బిజినెస్ పెడితే బాగుంటుందా ప్రొవిజనల్ స్టోర్స్ పెడితే బాగుంటుందా వైన్ షాప్ పెడితే బాగుంటుందా రెస్టారెంట్స్ పెడితే బాగుంటుందా ఇలాంటివన్నీ కూడా జాతకంలో ఆల్రెడీ నిర్ణయింపబడతాయి అది తెలియక మనము రుణదోషము ధన ద్వారా తొందరపడి పెట్టడం వలన యొక్క రుణ ధన ధన దోషం అనేటువంటి దాంట్లో ఇరుక్కుని తీవ్రమైన నష్టాలు పోతారు నాగరాజు గారు ఇక మూడోది ఏంటంటే విఘ్న దోషము అని ఉంటుంది దీనివల్ల ఏంటంటే కన్సిస్టెన్సీ ఉండదు వాళ్ళకి ఏదో బిజినెస్ పెట్టాలి ఏదో ఒక పని చేయాలి కాబట్టి బిజినెస్ చేయాలి ఏదో బాగానే ఉంటుందా అంటే బాగానే ఉంటుందా బిజినెస్ ఎందుకు పెట్టారో ఎలా పెట్టారో ఏంటో కూడా తెలియని పరిస్థితుల్లో బిజినెస్ పెడతారు దాన్ని నడిపేటువంటి అవగాహన దాని మీద ఏ అవగాహన వాళ్ళకు ఉండదు అక్కడ ఎక్కడ పెడుతున్నారో ఏం చేస్తున్నారో కూడా చూసుకోవాల్సిన బా బాధ్యత వాళ్ళకు ఉండదు సో బిజినెస్ యోగం లేని వాళ్ళు కనుక ఈ యొక్క బిజినెస్ పెడితే విఘ్న దోషము అనేటువంటిది వస్తుంది అంటే పెట్టినటువంటి కొన్ని రోజులకే మూసేయాల్సి వస్తుంది అమ్మేయాల్సి వస్తుంది తక్కువ రేటుకే ఇచ్చేయాల్సి వస్తుంది అంటే ఇంకా పోతుంది అది డబ్బులు లాస్ అయినా ఉన్నా లేకపోయినా బిజినెస్ పోవడం అంతే ఏదో బిజినెస్ పెట్టాడు లాస్ అయ్యాడు అంతే దాన్ని విఘ్న దోషము అంటారు ఇది జాతకంలో గురుబలం కనుక లేకపోతే ఇలాగే జరుగుతుంది అంటే సెటిల్మెంట్ దోషాల్లో అంటే ఫర్ సపోజ్ పాతక అని పిలువబడేటువంటి కాలసర్ప దోషంలో కొంతమంది మనం చూస్తే ముప్పై మూడు సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా ఆ బిజినెస్ పెట్టి ఈ బిజినెస్ పెట్టి ఈ జాబ్లో జాయిన్ అయ్యి మానేసి అవి చేసి ఇవి చేసి లాస్ట్కి ఏదో ఒక దానితో సెటిల్ అవుతారు ఇవి మధ్యలో ఎన్నైతే చేశారో ఇవన్నీ కూడా విఘ్న దోషం వల్ల వచ్చినటువంటి దోషాలు అందుకే బిజినెస్లో తీవ్రమైన నష్టాలు చూస్తారు దీనికి పరిహారం ఏమిటి అంటే ఆ ఏదైతే విఘ్న దోషానికి కారణమవుతుందో కేతుగ్రహము మేజర్గా అండి కేతు టెంపరీ ప్లానెట్ అండి చంచల స్వభావి అంటే ఒకదాని మీద స్టేబుల్గా ఉండలేడైనా సో ఆ కేతుగ్రహానికి సంబంధించిన దోషాన్ని ఈ విఘ్న దోషంగా చెప్పబడింది అయితే అన్నిటికంటే ఆఖరిది నాలుగవది ఏంటి అంటే స్థాన దోషము ఏ బిజినెస్ ఎక్కడ పెట్టాలి ఎలా పెట్టాలని తెలియక రాంగ్ ప్లేస్మెంట్లో పెట్టడము లేదా పెట్టినటువంటి బిజినెస్ వాస్తుకు విరుద్ధంగా ఉండడము లేదా ఆ స్థానము ఏదైతే ఉందో అక్కడ విపరీతమైన నెగిటివ్ ఎనర్జీ మనం చూస్తూ ఉంటామండి ఏదో ఏదైనా స్థలం మనం నివసించేటువంటి స్థలమైనా వ్యాపార స్థలమైనా అది శుద్ధిగా ఉండాలి అక్కడ ఏదైనా జంతువులు చనిపోయి ఉండొచ్చు ఎక్కడ ఏదైనా ఏదైనా హాని కలిగి ఉండొచ్చు ఏదో ఒక ఇబ్బంది జరిగి ఉండొచ్చు అలాంటి స్థలాల్లో కనుక ఏదైనా వ్యాపారం పెట్టినట్లయితే అది తెలియక ముందుకు వెళ్ళినట్లయితే తీవ్రమైన నష్టాలు చూస్తారు వ్యాపారం పెట్టిన తర్వాత నష్టపోవడమే కాదు ఫ్యామిలీకి ఫ్యామిలీ లైఫ్లో కూడా పర్సనల్ లైఫ్లో కూడా తీవ్రమైన నష్టాలు ఉంటాయండి డ్యామేజ్ ఉంటుంది ఆ వ్యాపారం పెట్టిన తర్వాతే మాకు ఇలా అయిపోయిందండి ఆ ఇంటికి వెళ్ళాక ఇలా అయిపోయిందండి ఆ షాప్ ఓపెన్ చేశాక ఇలా అయిపోయిందని వింటూ ఉంటామండి దీన్ని స్థాన దోషము అంటారు ఇది నాలుగవ స్థానాన్ని బట్టి మనం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు ఒకవేళ నాలుగవ స్థానంలో ఏ రాహుగ్రామం ఉండి ఆ అంతర్దశలు నడుస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి రాంగ్ డైరెక్షన్లోకి వెళ్ళి ఆ స్థాన ఉన్నటువంటి ఇళ్లలో కానీ స్థాన దోషం ఉన్నటువంటి బిజినెస్లు పెట్టడం కానీ ఖచ్చితంగా జరుగుతాయి మిథున రాశి వారికి కనుక మనం చూసుకుంటే అండి జనరల్గా అంటే మీరు చెప్పినటువంటి నాలుగు దోషాల్లో ఇండివిజువల్గా చూసుకుంటే ఎలాంటి దోషం ఉండే అవకాశం ఉంటుంది అట్ ద సేమ్ టైం బిజినెస్ చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది అసలు తప్పకుండా అండి మిథున రాశి ద ఒరిజినల్ థర్డ్ హౌస్ అండి సో వీళ్ళకి ఏంటి అంటే బుధుడు చూస్తే కనుక లగ్న చతుర్థాధిపతి అవుతాడు సో వీళ్ళకి ఏంటి అంటే బిజినెస్ అనేటువంటిది చాలా ఒక అదృష్టం వరము అని చెప్పచ్చు బిజినెస్ చేసే స్కిల్స్ వీళ్ళకి చాలా బాగుంటాయని చెప్పొచ్చు అంటే వీళ్ళని అడవిలో వదిలేసిన అక్కడ ఆకులను బిజినెస్ చేసి సంపాదించే కెపాసిటీ వెళ్ళకుంటుంది అంతటి మార్కెటింగ్ స్కిల్స్ వెళ్ళకుంటాయి కానీ వీళ్ళ బిజినెస్లో ఏవేం చేస్తే బాగుంటాయని విషయానికి వస్తే కనుక ఫైనాన్స్ అండి డబ్బు సో ఇందాక మనం మాట్లాడుకుంటున్నాం కదా వాళ్ళకి ఆ మార్కెటింగ్ అది ఉంటాయండి డబ్బు స్టాక్ మార్కెట్స్ కానీ షేర్ మార్కెట్స్ కానీ క్రిప్టో కరెన్సీస్ కానీ లేకపోతే వడ్డీ వ్యాపారములు కానీ సరే కదా లోన్స్ కానీ లోన్స్ మేనేజర్స్గా సో వీళ్ళందరికీ అంటే ఈ రకం డబ్బుతో డబ్బును సంపాదించే వ్యాపారం వీళ్ళు చేస్తే చాలా బాగుంటుంది అండ్ లా జస్టిస్కి సంబంధించిన బిజినెస్లు లా కోర్సెస్ కానీ వాటికి సంబంధించినవి కానీ స్పిరిచువల్ థింగ్స్ అండి అంటే పూజా సామాగ్రి షాప్స్ లేకపోతే దేవుడికి సంబంధించిన ట్రస్ట్ ఓపెన్ చేయడం కానీ అంటే వీళ్ళకి ఆ గురుడికి సంబంధించిన కారకత్వాలే బాగుంటాయి ఎట్ ది సేమ్ టైం గురుడు సెవెంత్ అండ్ టెన్త్ లో అవ్వడం వలన అక్కడే వీళ్ళు లాస్ అవుతారు ఎక్కడ అంటే పార్ట్నర్షిప్లో పెట్టడం వల్ల మిథున రాశి వాళ్ళు మీరు పార్ట్నర్షిప్లో బిజినెస్ పెట్టారంటే నష్టపోవడం ఖాయం ఖచ్చితంగా అండ్ రెండో విషయం ఏంటి అంటే సెవెంత్ అండ్ టెన్త్ లో అవడం మూలాన ఒక దాని మీదే మీరు కాన్సన్ట్రేట్ చేయాలి మల్టిపుల్ బిజినెసెస్ పెట్టుకుని దాంట్లో ముందుకు వెళ్ళాలి అంటే తీవ్రమైన నష్టాన్ని చూస్తారు అంటే వీళ్ళకి వచ్చేటువంటి దోషం ఏంటి అంటే ధన దోషము ఈ ధన దోషం మూలాన ఏంటి అంటే ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తారో ఎక్కడ ఏ బిజినెస్ చేస్తుందో దాని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు అంటే ఆ స్థాన దోషము ధన దోషము అంటే వీళ్ళకు ఉండేటువంటి బేసిక్ నేచర్ అంత సో వీళ్ళకి చేసే అంత ఆ కెపాసిటీ చాలా బాగుంటుంది వీళ్ళు కనుక మనసు పెట్టారంటే విపరీతంగా డబ్బు సంపాదించగలుగుతారు ఖచ్చితంగా అండ్ ఇంకో బిజినెస్ ఏంటి అంటే వీళ్ళకి రియల్ ఎస్టేట్ వ్యాపారం చాలా బాగుంటుంది బికాజ్ ఫోర్త్ లార్డ్ బుధుడు లగ్నంలో బుధుడు అవ్వడము లేకపోతే ఫ్యామిలీ వంశపారంపర్యంగా వచ్చేటువంటి బిజినెస్ని కంటిన్యూ చేయడం ఆ లెగసీని వాటిని వీళ్ళకి చాలా బాగుంటాయని చెప్పొచ్చు అదేవిధంగా గురుడికి సంబంధించిన ఇంకా చెప్పాలంటే విదేశాలకు వెళ్ళి అక్కడ బిజినెస్లు చేయడము వీళ్ళకి చాలా బాగుండేది ఇదేనండి మిథున రాశి వాళ్ళకి మీకు ఇక్కడ సెట్ అవ్వట్లేదు ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోవాలి ఇంట్ ఫార్ దూరం ప్లే దూరంగా వెళ్ళి అక్కడ ప్రదేశాల్లో పెట్టడం కానీ ఫారెన్లో పెట్టడం కానీ చేస్తే బిజినెస్లు అద్భుతంగా వీళ్ళకి క్లిక్ అవుతారని చెప్పొచ్చు వీళ్ళకి ఎలాంటి దోషాలు ఉండే అవకాశం ఉంటుందన్నమాట వీళ్ళకి ధన దోషము తర్వాత స్థాన దోషం అండి అంటే ఈ ధనదోషము స్థాన దోషంతో పాటుగా ఈ పార్ట్నర్షిప్ అనేటువంటిది వర్కౌట్ అవ్వదు వీళ్ళకి పార్ట్నర్ బాగుపడతాడు కానీ వీళ్ళు మాత్రం సామాన్యంగానే ఉండిపోతారు అంటే వీళ్ళకి ఏంటి అంటే వీళ్ళు ఎదగాలంటే పార్ట్నర్షిప్లో లో పెట్టకూడదు ఇండివిజువల్గానే పెట్టాలి అండ్ వీళ్ళకి ఆ రేంజ్ స్కిల్స్ ఉంటాయి వీళ్ళకి అవసరం లేదు కూడా కానీ వీళ్ళు కావాలని పార్ట్నర్షిప్లో పెట్టడము వేరే వాళ్ళతో ఆర్గనైజ్ చేయించడము వేరే వాళ్ళతో ఇన్వెస్ట్మెంట్ చేయించడం వల్ల నష్టపోయేది వీళ్ళే సో తర్వాత స్థాన దోషము పెట్టేటువంటి ప్లేస్ ఎక్కడ చూస్తున్నారో చూడాలి అంటే మొదటిది అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటి అంటే ఇందాక నేను చెప్పిన కారకత్వాలు ప్రొఫెషనల్ స్టోర్స్ కానీ అకౌంటెంట్స్ కానీ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ రియల్ ఎస్టేట్ అండ్ ఇంకోటి చూస్తే లా జస్టిస్ వడ్డీ వ్యాపారం క్రిప్టో కరెన్సీ స్టాక్ మార్కెట్ షేర్ మార్కెట్ తర్వాత స్పిరిచువల్ థింగ్స్ వీటికి సంబంధించిన పెడితే అద్భుతంగా చూస్తారు వీళ్ళు సో అది దాటి వీరు బయటకు వెళ్ళారంటే వీళ్ళ ఓన్ రిస్క్ అనేటువంటిది ఉంటుంది పర్సనల్ చార్ట్ మీద ఆధారపడి ఉంటుంది అంటే ఆ గ్రహాల యొక్క ప్లేస్మెంట్స్ మీద సో అది చూసుకుని మీరు ఆ స్థానాన్ని ఏ దిక్కులో పెట్టాలి బిజినెస్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి ప్రతిదీ కూడా బిజినెస్ విషయంలో అన్నీ మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి నాగరాజ్ గారు ఈవెన్ కలర్స్ తో సహా అంటే మనం పబ్లిష్ చేసి మనం బ్రాండింగ్ పబ్లిష్ చేసేటువంటి కలర్స్ తో సహా ప్రతిదీ కూడా ఒక ప్లేస్మెంట్ ఉంటుంది గ్రహానికి సంబంధించి ఉంటుంది ఎల్లో గురుడికి సంబంధించింది పింక్ అనేటువంటి శుక్రుడికి సంబంధించింది ఇలా ప్రతిదీ కూడా క్యాలిక్యులేట్ చేసుకున్న తర్వాతే ముందుకు వెళ్ళాలి అప్పుడే బిజినెస్లో వీళ్ళు సక్సెస్ చూస్తారు అదే ఇండివిజువల్గా అయితే వీళ్ళకి డబ్బు నిల నిలబడకపోవడానికి కారణాలు ఏమిటంటే ఇండివిజువల్ గా డబ్బు నిలబడకపోవడానికి కారణం ఒకటి పార్ట్నర్షిప్ అండి పార్ట్నర్షిప్లో లో నష్టపోవడం అనేటువంటిది భారీగా చూస్తారు రెండు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడము సో సెవెంత్ అండ్ ట్వెల్త్ లార్డ్ సెవెంత్ అండ్ టెన్త్ లార్డ్ గురుడు కాబట్టి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడము పెద్దలు మాట వినకపోవడము అంటే దురుసుగా వెళ్ళిపోవడము మొండిగా వెళ్ళిపోవడం వల్ల నష్టపోవడము అసలు బిజినెస్ చేయడం నాకు కరెక్ట్ కాదేమో అనేటువంటి పరిస్థితి కూడా వీళ్ళు వచ్చేస్తారు ఒక్కొక్కసారి వీళ్ళు తీసుకునే నిర్ణయాల వల్ల సో వీళ్ళ చాట్లో ఉండేటువంటి దోషాల వల్ల ఎలా సార్ అంటే చాలా మంది మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకున్న వాళ్ళు ఉంటారు ఏ దోషం ఉంది ఏ శాపం ఉంది లేదు అంటే గోచరీత్యా అనే కాకుండా పర్సనల్ చాట్ త్రూ అయినా సరే ఒక్కొక్క మంచి రెమెడీ కోసం చూసుకునేటువంటి వాళ్ళు ఉంటారు వాళ్ళకు ఉండేటంటే కొంతమందికి ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు కొంతమందికి ఏమో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు కొంతమందికి మ్యారిటల్ ఇష్యూస్ ఉండి ఉండొచ్చు లేదా పెళ్ళికి మంచి ముహూర్తం కోసం చెప్పేసి అడిగేటటువంటి వాళ్ళు ఉంటారు గృహప్రవేశం కోసం అడిగేటువంటి వాళ్ళు ఉంటారు సో ఏ రకంగా చూసుకున్నా సరే మీ అపాయింట్మెంట్ తీసుకుని ముందుకు వెళ్ళాలి అని అంటే మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి తప్పకుండా అండి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు మనం మాట్లాడుకునేటువంటి అంశం అంతా కూడా గోచారానికి సంబంధించినటువంటిది అండి అంటే బిజినెస్ అనేటువంటిది చాలామందికి అద్భుతమైన యోగాన్ని క్రియేట్ చేసి పెడుతుంది ఎంతోమంది జాతకాల్లో భద్ర మహాపురుష యోగం బుధ శుక్రుల యొక్క కాంబినేషన్ రవి బుధుల యొక్క కాంబినేషన్ ఇవన్నీ కూడా వ్యాపార దిగ్గజాలుగా వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దబడ్డారు అలాంటి యోగం ఉన్న వాళ్ళు అది తెలియక చాలా మంది జాబ్స్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు జాబ్స్ చేసేటువంటి యోగం ఉన్న వాళ్ళు బిజినెస్ మీద ఆసక్తి చావక లేకపోతే ఏదో ఇన్ఫ్లుయెన్స్ అనేటువంటిది అవ్వడం వల్ల బిజినెస్ పెట్టి లాస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఒక ప్రాపర్ గైడెన్స్ అనేటువంటిది ఉంటే కనుక ఏ బిజినెస్ పెడితే బాగుంటుంది పార్ట్నర్షిప్లో పెడితే బాగుంటుందా లేదా అసలు ఏ ప్లేస్లో పెడితే బాగుంటుంది వ్యాపారం ఏ దిక్కులో ఏ రాశి వాళ్ళకు ఉంటే బాగుంటుంది తెలుసుకుని ముందుకు వెళ్ళగలిగితే అద్భుతమైన వ్యాపారవేత్తలుగా ప్రతి ఒక్కరూ ఎదుగుతారు అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీ పర్సనల్ చాట్ చూసిన తర్వాత ఏవైనా దోషాలని తగినటువంటి శాంతి పూజలు ఆచరింపజేసి మీకు మంచి రిజల్ట్స్ వచ్చేలా ఖచ్చితంగా చేస్తాను డెఫినెట్గా అండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ గారు నమస్తే అండి చూసారు కదా నన్ను వీడియో ఈ వీడియోపై మీ అభిప్రాయం కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి ముఖ్యంగా మీరు కనుక మీ పర్సనల్ లైఫ్లో మీకు ఇండివిజువల్గా అయినా సరే అంటే ఏదైనా కలిసి రావట్లేదు అనుకున్నప్పుడు ఒక త్రూ వేదిక్ యాస్ట్రాలజీ ఏదైనా సపోర్ట్ తీసుకుని ముందుకు వెళ్ళాలి అనుకుంటే ఉమాగారిని సంప్రదించాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద మీకు ఉమాగారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు ఈ వీడియో లైక్ షేర్ మాత్రం తప్పకుండా చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అండి థ్యాంక్ యూ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి